Hi friends, welcome to Raitu Natural Vlog. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు అయితే మర్చిపోకండి. చాలామంది ఏమడుగుతున్నారంటే, అన్న మీ చుట్టుపక్కల గొర్రెలు లేదా మేకలు కానీ ఉన్నట్లయితే పెట్టుండే అని చెప్పేసి అయితే అడుగుతున్నారు. నేను ఇప్పుడు వీడియో తీయక చాలా రోజులు అవుతున్నాయి. నా కాంటాక్ట్ నెంబర్కి అయితే ఫోన్ చేసి అడుగుతున్నారు. మీ చుట్టుపక్కల గొర్రెలు లేదా మేకలు ఉన్నట్లయితే మా వీడియో మా వాట్సాప్ నెంబర్కి రెండు లేదా మూడు నిమిషాలు వీడియో తీసి పెట్టండి. ఎన్ని నెలలు, ఎన్ని ఎంత వయసు ఉన్నాయనేది కూడా మాకైతే పెట్ పెట్టండి. మేమైతే అమ్మడం జరుగుతుంది. మేము ఇప్పుడు వచ్చేసి అయితే మా చిన్నోడి స్కూల్కి అయితే వెళ్తున్నామండి. చూడండి. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే, మా మన సబ్స్క్రైబర్స్కి ఒకరికి యాభై గొర్రెలు కావాలన్నట. మీ దగ్గరలో ఉండేది ఉంటే మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి double nine six three eight seven zero eight two five అండి. మంచి గొర్రెలు అయితే చూసి పెట్టండి. పిల్లలకు, తల్లి పిల్లలకి ఎంత రేటు, సూళ్ళు సూళ్ళు అయితే ఎంత రేట్లు అనేది కూడా చెప్పండి. మనకి అర్జెంటుగా కావాలని అయితే చెప్పిండు. యాభై కాకుండా ఇంకా ఎక్కువ ఉన్నా కూడా పర్లేదు అని చెప్పేసి ఉండండి. ఎవరైనా ఉండేది ఉంటే మాత్రం కంపల్సరీ మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. మళ్ళా మీ ఊరు కూడా, ఊరు ఏ ఊరో కూడా మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే అతను మళ్ళీ రావాలి కదా మీ దగ్గరికి, అందుకనే. మా దగ్గర కూడా మేకలు అమ్మేటివి ఉన్నాయి. ఎవరికన్నా కావాలనుకున్నా కూడా చెప్పండి. మా వాట్సాప్ నెంబర్కి అయితే వాడు కావాలనుకునే వాళ్ళైతే కామెంట్ బాక్స్లో ఎస్ అని మెసేజ్ చేయండి. ఇప్పుడు వచ్చేసి మా చిన్నోని స్కూల్ కాడికి అయితే వెళ్తున్నామండి. ఈ ఏరియా వచ్చేసి భూపాలపల్లి ఏరియా, కాంట కాడికి కాంట నుంచి అయితే దాటినాం. ఇది ఫైన్ క్లైన్ మెయిన్ కమాన్ అండి. ఇక్కడి నుంచి వెళ్ళి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది మా చిన్నోడి స్కూలు. మెయిన్ రోడ్కి అయితే ఎక్కినాం, వెళ్తున్నాం ఫ్రెండ్స్, చూడండి. మళ్ళీ ఈ మధ్యలో ఏంటిదంటే వీడియోలు తీయలేకపోయినా ఫ్రెండ్స్, ఎందుకంటే చిన్న మా పాపదును మా బాబుది కాలేజీ అయితే అయిపోయింది, టెన్త్ క్లాస్ కూడా అయిపోయింది మా చిన్నోంది. ఇదే main Mansar school high school, ఇదే మా చిన్నోడు చదువుకునేది. పోయి తీసుకొని రావడానికి వెళ్తున్నాం. చైరును ప్యాడ్ గిట్లా. ఎవరన్నా స్మాల్గా బిజినెస్ ట్రై చేయాలనుకున్న వాళ్ళైతే అథ్లెటిక్ మార్కెటింగ్ అని చెప్పేసి అయితే ఒకటి మన మంచి అఫ్లెటిక్ మార్కెటింగ్ అయితే ఉన్నది. అఫ్లెటిక్ మార్కెటింగ్ చేయండి ఫ్రెండ్స్. ఏ అమౌంట్ లేకుండా, పెట్టుబడి లేకుండా మంచి అయితే మనం ఫ్లిప్కార్ట్లో కానీ అమెజాన్లో కానీ మంచి గ్రోత్ అయితే ఉంటుంది. అఫ్లెటింగ్ మార్కెటింగ్ గురించి మన యూట్యూబ్ ఛానల్లో చాలామంది ఈ వీడియోలు అయితే చేసిండ్రు. దాని గురించి పూర్తిగా చూసి దాని గురించి తెలుసుకొని అఫ్లెటింగ్ మార్కెటింగ్ గురించి అయితే తెలుసుకోండి, మంచిగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మా చిన్నోడు కా స్కూల్ అయ్యి స్కూల్ కాడికి అయితే వచ్చినాం. ఎట్లా ఉందో చూసి చెప్పండి. భూపాలపల్లి భూపాలపల్లి వారు ఎవరైనా చూసేది ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఇక్కడనే చదువుకున్నాడు మా వాడు. ఓకే ఫ్రెండ్స్, మీ చుట్టుపక్కల గొర్రెలు లేదా మేకలు ఉండేది ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఈ వీడియో అయితే లాస్ట్ చివరిలో అయిపోయింది ఫ్రెండ్స్.
ఓకే, బాయ్, ఉంటాను.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని అయితే మర్చిపోకండి. మా అబ్బాయి స్కూల్ చూడండి. Okay, bye friends.